అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక కొత్త టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అది ఏంటి అంటే, మనం ఏ పని చేస్తున్నా ఇంకా ఏదో చేయాలి, ఇంకా ఏదో నేను చేయట్లేదు అనే ఆలోచనలో ఉంటారు. ఇంకొకటి, ఏ పని చేస్తున్నా చిరాగ్గా ఉంటుంది. అది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇదే ధోరణిలో ఉన్నారు ఈ మధ్య. ఎందుకు అనేది ఈరోజు తెలుసుకుందాం. అసలు ఎందుకు ఈ చిరాకు, విసుగు, అరుచుకోవడం, గొడవలు పడడము, ప్రతి వాళ్ళు ఇవన్నీ కూడా ఫేస్ చేస్తున్నారు. ఎందుకు అంటే ఈ మధ్యకాలంలో ఎవరితోని కలవకపోవడం వల్ల. పాతకాలంలో ఏంటి అంటే ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఉమ్మడి కుటుంబాల్లో ఏంటంటే వాళ్ళకు వాళ్ళు తిట్టుకున్నా కూడా అసలు బోర్ అనేది ఉండేది కాదు. అలోన్‌గా ఉండేవాళ్ళు కాదు. ఎప్పుడూ ఒకే పని అయితే ఖచ్చితంగా చేసేవాళ్ళు కాదు. ఎందుకంటే ఒకరోజు వంట పని చేస్తే ఇంకొక రోజు ఇంటి పని చేసేవాళ్ళు. ఒకరోజు నీళ్లు తీసుకోవడానికి వెళ్తే ఇంకొకటి ఇంకేదో. అలా పనులు సర్దుకోవడం వల్ల రోజు అదే పనిగా ఉండేది కాదు. మగవాళ్ళు కూడా అంతే. ఒకరోజు ఈ పని చేస్తే ఇంకొక రోజు ఆ పని చేసేవాళ్ళు అనమాట. లేదంటే రోజు ఆ పని చేసుకొచ్చినా కూడా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు విసిగించకపోవడమో, లేదంటే ఇంట్లో అసలు ఎవరు మాట్లాడుకునేవారు కాదు. చాలా తక్కువ. ఇప్పుడు ఏంటంటే పని లేక బోల్డు టైం ఉండిపోతుందన్నమాట. అప్పట్లో ఏదైనా ఒక పిండి వంట చేసుకోవాలనుకుంటే పిండి ఆడించుకొని, అవి చేసుకొని, ఇవి చేసుకొని అన్నీ చేసుకోవాలి. ఇప్పుడు మనం పిండి వంట చేసుకోవాలనుకుంటే రెడీమేడ్ అన్నీ దొరికేస్తున్నాయి. అసలు పిండి వంట తినాలనుకుంటేనే 10 మినిట్స్లో వచ్చేస్తుంది మనకి. సో ఇంత ఈజీ అయిపోయింది లైఫ్. దానివల్ల ఏమవుతుంది అంటే బోల్డు టైం ఉంటుందన్నమాట. ఆ టైంలో మనం ఏం చేయాలో తెలియక ఈ చిరాకు, విసుగు వస్తున్నాయన్నమాట. అందరూ చేసే పనే చేస్తున్నాం. అప్పట్లో అందరూ వండుకునేవాళ్ళు, ఇప్పుడు మనం వండుకుంటున్నాం. అప్పట్లో ఇల్లంతా క్లీన్ చేసుకునేవాళ్ళు, ఇప్పుడు ఇల్లు క్లీన్గానే ఉంటుంది. ఎక్కడ చేంజ్ ఏమీ రావట్లేదు. కానీ కేవలం చేంజ్ అంతా ఏంటంటే అప్పుడు టైం ఉండేది కాదు, ఇప్పుడు బోల్డు టైం ఉంది. ఆ టైంని ఎలా స్పెండ్ చేయాలో ఇప్పుడు తెలియట్లేదు. అప్పట్లో ఒకవేళ టైం ఉన్నా కూడా ఎవరైతే ఉమ్మడి కుటుంబాలు ఉన్నారో వాళ్ళతో మాట్లాడుకోవడమో, వాళ్ళతో ఆడుకోవడమో ఏదో ఒక విధంగా గడిపేవారు. ఇప్పుడు ఎవరికి వాళ్ళే యమునా తీరేలా ఉండడం వల్ల మహా అయితే ఆ ఫోన్లో, లేదు అనుకుంటే ఒక్కళ్ళతో ఎవరో ఉంటారు, వాళ్ళతో ఎంతకని ఫోన్ మాట్లాడతారు. ఎవరింటికి మాత్రం వేరే వాళ్ళు వెళ్ళే అంత టైం ఉంటుంది. బోల్డు టైం ఉంటుంది, అలాగే టైం ఉండదు. ఎందుకంటే ఉన్న టైంని మేనేజ్ చేసుకోలేక చేసుకోవాల్సిన పనులు చేసుకోకుండా ఉంచేసి, ఈరోజు చేయాల్సిన పని రేపు చేసి, రేపు చేయాల్సిన పని ఎల్లుండి చేసి ఇట్లా చేసుకుంటున్నాం అన్నమాట. అప్పట్లో రేపు చేయాల్సిన పని ఈరోజే చేసుకునేవాళ్ళు. ఎందుకంటే రేపు ఉదయం కొంచెం తొందరగా చేయాలనుకుంటే పని దానికి తగ్గట్టుగా ఇప్పుడు రేపు ఉదయం ఇడ్లీ పెట్టాలనుకుంటారు, దానికి కావాల్సినవన్నీ కూడా ఈరోజు చేసుకుంటే కానీ రేపు ఇడ్లీ తినలేరు.
ఒకవేళ రేపు ఏదైనా కూర చేయాలనుకుంటే దానికి సంబంధించిన కూరగాయలు అన్నీ కూడా ఈరోజు తరుక్కోవడమో, కొనుక్కోవడమో చేసుకోవాలి. మనకి ఇప్పుడు ఎలా ఉంది, ఈరోజు ఏమైనా చేసుకోవాలనుకుంటే ఈరోజే తెలిసిపోతుంది. రేపు చేసుకోవాలనుకుంటే రేపే వెంటనే వచ్చేస్తాయి. ఎక్కడ పడితే అక్కడ మనకు అన్నీ దొరుకుతున్నాయి. మనం వెళ్ళే అవకాశం లేకపోయినా మనం డబ్బులు ఇచ్చామంటే వాళ్ళే ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేస్తారు. దానివల్ల ఈరోజు చేయాల్సిన పని రేపు, రేపు చేయాల్సిన పని ఎల్లుండ, ఇట్లాగా డిలే చేస్తున్నాం అన్నమాట. అందువల్ల పని చేయట్లేదు, అట్లా ఖాళీ కూడా ఉండట్లేదు ఇప్పుడు. అందుకనే ఈ boredom, విసుగు, చిరాకు, ఏదైనా ఒక మాట అంటే దాన్ని తీసుకోలేకపోవడము, లేదనుకుంటే అలోన్గా ఉండడం వల్ల ఏంటి ముందు ఇట్లా ఉండేవాళ్ళము, ఇప్పుడు ఇట్లా ఉంటున్నాము. ఎందుకంటే అస్తమాను టైం స్పెండ్ చేయాలంటే కుదరదు కదా. ఒకవేళ అంత టైంలో ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అంటే స్పెండ్ చేస్తాం. నీ దగ్గర ఒక 4 గంటలు 6 గంటలు ఉంటుంది, ఇంకొకళ్ళ దగ్గర ఇంకో 4 గంటలు 6 గంటలు ఉంటుంది. అంత ఏం మాట్లాడుకోవడానికి ఉండదు కాబట్టి కొంచెం సమయం మాట్లాడుకోగానే గొడవలు పడ్డము, చిరాకు పడ్డము, అరుచుకోవడం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. పిల్లలు కూడా అంతే, రోజు అదే స్కూలు, అదే ఇల్లు, అదే ట్యూషను, లేదంటే అదే తిండి. వాళ్ళకి ఒక కొత్తదనం ఉండదు, ఎందుకంటే రోజు అదే చేస్తారు. ఇలా ఉండడం వల్ల కొన్ని నెలలకో సంవత్సరాలకో ఒక విధమైన ఆలోచనలు వచ్చేస్తాయన్నమాట. అసలు ఎందుకు ఇట్లా ఉండడం, చాలామంది దగ్గర వింటూ ఉంటాం, అసలు ఏంటి లైఫ్, చచ్చిపోతే బాగుండు, ఇట్లాంటివి వస్తూ ఉంటాయన్నమాట. లేదంటే అసలు ఈ లైఫ్ ఎందుకు, కొత్తగా ఏదైనా ట్రై చేద్దామని చెప్పి మంచి వైపు వెళ్తే మంచిదే, కొంతమంది చెడుదారులు పడుతూ ఉంటారనమాట. ఇట్లా అవ్వకుండా మన లైఫ్ని మనం ఎట్లా ఎంజాయ్ చేయాలనేది ఈరోజు నేను మీకు కొన్ని టిప్స్ చెప్పాలనుకుంటున్నాను. మొదటిది, రోజు చేసే పని కాకుండా వారానికి ఒకసారో నెలకు ఒకసారో మనకి నచ్చిన పని చేయడం నేర్చుకోవాలి. ఈ టాపిక్ మీద నేను ప్రీవియస్గా కూడా ఒక వీడియో చేసున్నాను, బట్ స్పెసిఫిక్గా ఈ టాపిక్ మీద అయితే చేయలేదన్నమాట. సో అదొకటి చేయాలి. తర్వాత రోజులో కనీసం ఒక అరగంటైనా మన కోసం మనం కేటాయించుకోవాలి. ఐదర్ మార్నింగ్ లేచిన వెంటనే అవ్వచ్చు, లేదంటే పడుకునే ముందైనా అవ్వచ్చు. అట్లాగే ఒక్క హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ మన శరీరం మీద కూడా మనం దృష్టి పెట్టాలి. అందరి గురించి ఆలోచించి మన గురించి మనం మర్చిపోతూ ఉంటాం. దీనివల్ల ఏమవుతుందంటే సరిగ్గా తినకపోవడం వల్ల శరీరంలో పనిచేయాల్సిన వ్యవస్థ స్లో అవుతుంది. స్లో అవడం వల్ల ఏంటి అంటే దానికి కావాల్సిన ప్రోటీన్స్ కానీ ఏవి అందవు. అందకపోవడం వల్ల ఏంటంటే ఫస్ట్ యాక్టివ్గా ఉండకపోవడం వల్ల ఆ రోజు చేసేస్తాం, ఆ రోజు తిండి తినం. మరుసటి రోజుకి చూడండి, నిద్ర లేకపోయినా తిండి తినకపోయినా శరీరం అంత యాక్టివ్గా ఉండదు, ఉన్న ఎనర్జీ అంతా యూజ్ చేసేసుకుంటుంది. దానివల్ల ఏంటంటే చిన్న మాట చెప్పినా చిన్న పని చేయమన్నా చిరాకు వస్తుంది.
అండ్ ఇదంతా అయిపోయిన తర్వాత ఇలా అరుచుకుంటూ, చేసుకుంటూ ఉంటే ఇంట్లో హార్మనీ పాడవుతుంది. హార్మనీ పాడైన తర్వాత ఎందుకు ఇలా అయిందని మళ్ళీ మనమే ఆలోచిస్తాం. ఎక్కువ ఆలోచించడం వల్ల కూడా మనకి అనారోగ్యం వస్తుంది. సో, దీనంతటికీ కారణం ఆలోచించడం. అదే ఆలోచించడం, మళ్ళీ దాని గురించి ఆలోచించడం. ఇంక ఇలా ఆలోచిస్తూ ఉంటాం. రెండవది, టైం టు టైం తినడం నేర్చుకోవాలి. అది మీరు 3 పూట్లా తినేవాళ్ళైతే 3 పూట్లా తినాలి. 2 పూట్లా తినేవాళ్ళైతే 2 పూట్లా తినాలి. రోజు ఒక ప్రక్రియ ఏదైతే మనం చేస్తున్నామో food మన బాడీకి తగిన పోషకాలన్నీ అందించేలా చూసుకోవాలి. మూడవది, ఏదో ఒక చిన్న వ్యాయామం చేయాలి. మనం అంటే ఆడవాళ్లే కాదండి, మగవాళ్ళు కూడా, పిల్లలు కూడా, పెద్దవాళ్ళు కూడా. ఎవరు చేసే వ్యాయామం వాళ్ళు చేసుకోవాలి. ఎవరు తినే తిండి వాళ్ళు తినాలి. ఇదే తినాలి అని నేను ఎప్పుడూ చెప్పను. ఎవరు ఏది తినగలరో వాళ్ళు అది తినాలి. ఇప్పుడు పిల్లలు పాలు తాగే పిల్లలకి కారం పెట్టలేం కదా, అట్లాగే వాళ్ళు చేసే పని వాళ్ళు చేయాలి, వీళ్ళు చేసే పని వీళ్ళు చేయాలి. సో బేసిక్గా ఈ చిరాకు, విసుగు అన్నిటికీ కారణం ఏంటి అంటే ఎక్కువ టైం ఉండడం. ఆ టైంని మనము వేరేగా యూజ్ చేయకుండా ప్రొడక్టివ్గా యూజ్ చేయాలి. ప్రొడక్టివ్గా యూజ్ చేయాలంటే ఫస్ట్ మన మీద మనకి సెల్ఫ్ కేర్ అనేది ఉండాలి. ఈ పనులు చేయడం వల్ల మన గురించి మనం మర్చిపోతూ ఉంటాం. పెళ్ళి కాక ముందైతే అమ్మ ఏదో చేసి పెట్టేసేది, అయిపోయేది. పెళ్ళైన తర్వాత మనకి మనం చేసుకోవాలి, మన పక్కనున్న వాళ్ళకి కూడా చేయాలి. సో దానివల్ల ఇంకా బర్డెన్ పెరిగిపోద్ది అనమాట. మనం మనకే చేసుకోలేము. ఒకవేళ పెళ్ళి కాకముందు మనకు మనం చేసుకున్నా కూడా పెళ్ళైన తర్వాత ఇద్దరికి కానీ ముగ్గురికి కానీ ఇట్లాగా పని పెరిగిపోతూ ఉంటుంది. దానివల్ల మన ప్రయారిటీ తగ్గిపోతూ ఉంటుందన్నమాట. అలా కాకుండా ఇట్లాంటి విసుగులు, గొడవలు జరగకుండా ఉండాలంటే బేసిక్గా మనల్ని మనము స్ట్రాంగ్ చేసుకోవాలి. మనల్ని మనము శ్రద్ధ తీసుకోవాలి. ఎందుకంటే మన గురించి మనం తప్ప ఇంకొకరు ఎవరు ఆలోచించరు. ఎవరైనా సరే మనం వేరే వాళ్ళ గురించి ఆలోచించినా కూడా వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకోకపోయినా మనం ఆలోచించినంత మాత్రాన వాళ్ళు ఉన్నత స్థానానికి చేరుతారని చెప్పలేం. అందుకని ఎవరి గురించి వాళ్ళు సెల్ఫ్ కేర్ తీసుకోవాలి. ముందుగా మనకి నచ్చినట్టుగా ఉండడం నేర్చుకోవాలి. రోజు ఒకేలా ఉండడం వల్ల చిరాకు వస్తుంది కాబట్టి రోజు కొత్తగా ట్రై చేయమని నేను చెప్పను. వారానికి ఒకసారి మన వీలుని బట్టి, 15 రోజులకు ఒకసారి ఆ రోజు తినడం మానేయండి. ఇంట్లో బయటికెళ్ళి తినండి. లేదంటే ఆ రోజు ఉపవాసం చేయండి. మనకి ఎలాగూ పూర్వీకులు చెప్పున్నారు, ఏకాదశికి ఉపవాసం చేయమని, అమావాస్యకి ఉపవాసం చేయమని, పౌర్ణమికి ఉపవాసం చేయమని. ఇట్లాగా ఏదో ఒక రోజు ఉపవాసం పెట్టుకోండి. ఆ రోజు మన బాడీలో ఉండే ఆర్గాన్స్కి కూడా రెస్ట్ ఇచ్చినట్టు అవుతాము. అలాగే మనం కూడా కొత్తగా ట్రై చేసినట్టు ఉంటుంది. అమ్మో నేను తిండి తినకుండా ఉండలేనంటే మౌనవ్రతం చేయండి. అమ్మో నేను మాట్లాడకుండా ఉండలేనంటే ప్రశాంతంగా ఏదో గుడికి వెళ్ళండి ఆ రోజు. అంతే. 15 రోజులకో, వారానికో, నెలకో ఒక రోజు మీకోసం పెట్టుకోండి. మీకోసం మాత్రమే పెట్టుకోండి. అప్పుడు ఏం జరిగినా కూడా కళ్ళు మూసుకొని ప్రశాంతంగా ఉండండి.
ఎందుకంటే ఎవ్వరూ కూడా మనం లేకుండా ఉండలేరు అనేది అబద్ధం. ఎందుకంటే ఎప్పుడు మన జీవితం ఉంటుందో తెలియదు, ఎప్పుడు వెళ్ళిపోతామో తెలియదు. ఈ రోజు ఉన్నవాళ్ళు రేపు ఉండరు. అయితే ఈ రోజు మనతో ఉన్న వాళ్ళందరూ రేపు మనతో పాటు రారు కదా! అలాగే ఎవరి పనులు వాళ్ళకి చేసుకోవడం వచ్చు. సో కొంచెం రిలాక్స్ అవ్వండి. పనులన్నీ వదిలేసి రోడ్లు తిరగమని కూడా చెప్పట్లే. కొంచెం లేదు మీకు ఇట్లా వన్ డే అట్లా అవ్వదు అనుకుంటే ముందు చెప్పినట్లుగా రోజులో ఒక అరగంట మీకు నచ్చిన పని చేయడము, లేదంటే సెల్ఫ్ కేర్ మనం ఏదో ఫేస్ ప్యాక్ వేసుకోవడమో, లేదంటే నలుగు పెట్టుకొని స్నానం చేయడమో, ఎంత హాయిగా ఉంటుందో కదా నూనె పెట్టుకొని నలుగు పెట్టుకొని స్నానం చేసుకుంటే. ఎప్పుడో చిన్నప్పుడు అమ్మ చేసి పెట్టేదన్నమాట. ఇప్పుడు మనం మనమే చేసుకోవాలి. ఎందుకంటే మనమే వేరే వాళ్ళకి చేస్తున్నాం, మనకి ఎవరు చేస్తారు చెప్పండి. సో అట్లాగా ఏదో మనం స్కిన్ రొటీన్ చేసుకోవడమో, లేదు అనుకుంటే ఎక్సర్సైజ్ చేయడము, మంచి food తినడం. ఎప్పుడు మనం వండుకున్నది తింటే మనకు బోర్ కదా. లేదంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు, లేదంటే ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో చక్కగా తినొచ్చు, లేదంటే ఒక 10 నిమిషాలు పావు గంట డైరెక్ట్గా నేను మొబైల్తో మాట్లాడమని చెప్పట్లేదు, వాళ్ళని కలిసి ఫేస్ టు ఫేస్ మీకు ఎవరైతే బాగా నచ్చుతారో వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, ఒక్క 10 నిమిషాలు మాట్లాడండి. మొత్తం ఉన్న విసుగు అంతా పోతుంది ఖచ్చితంగా. అలా చేసిన నెక్స్ట్ డే మీరు చూడండి, ముందు రోజు కన్నా ఆ రోజు ఎంతో యాక్టివ్గా అనిపిస్తారు. సో రోజు ఒకటే పని చేస్తే అట్లాగే విసుగులు అవి వస్తాయి. అందుకనే రోజు మార్చుకోవడం కష్టం అవుతుంది కాబట్టి మనకు వీలున్నప్పుడు ఏ రోజు అనుకుంటే ఆ రోజు ఖచ్చితంగా అదే రోజు చేయాలి. ఎందుకంటే ఈ రోజు అనుకుంటాం, రేపు చేద్దాంలే, రేపు చేద్దాంలే, రేపు చేద్దాంలే అనుకుంటే ఎప్పటికీ చేయలేం. అందుకని ఒక డేట్ ఫిక్స్ చేసుకోవాలి మనకి మనం. ఈ డేట్లో నేను ఈ పనులేవి చెయ్యను, కొత్తగా నా కోసం నేను ఏదైనా చేసుకుంటాను. లేదు అనుకుంటే మీకు బోల్డ్ టైం ఉంటే చక్కగా కొత్తది నేర్చుకోవడానికి వెళ్ళండి. బోల్డ్ లాంగ్వేజెస్ నేర్చుకోవచ్చు, అల్లడం అవి ఇష్టం ఉంటే అల్లుకునే వాళ్ళు అల్లు నేర్చుకోవచ్చు, టైలరింగ్ నేర్చుకోవచ్చు, పెయింటింగ్ చేయొచ్చు. ఇట్లా చాలానే ఉన్నాయి నేర్చుకోవడానికి. దానికి వెళ్ళండి. లేదంటే పిల్లల్ని ఎప్పుడు తీసుకెళ్ళి ఆ ట్యూషన్స్కి, ఆ ప్రాక్టీస్కి, ఆ స్కూల్కి కాకుండా ఒకరోజు వేరేది ట్రై చేయమని చెప్పండి. లేదంటే ఎప్పుడు వెళ్ళే దారిలో కాకుండా కొత్త దారిలో వెళ్ళండి. వాళ్ళకే చాలా ఎక్సైటెడ్గా ఉంటుంది. ఓహో, మనం ఇంటికి ఇలా కూడా వెళ్ళొచ్చా అని అనుకుంటారనమాట. సో పిల్లలతో నుండి పెద్దలతో వరకు కూడా ఇదే ప్రాబ్లం ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా మనతో పాటు కూడా వాళ్ళకు కూడా మనం ఈ విషయం చెప్పాలి. వాళ్ళకి మనం వాళ్ళు చేసుకోలేకపోతే మనం వాళ్ళ చేత చేయించాలి. సో అప్పుడు వాళ్ళు కూడా మనలా ఆలోచించరు అనమాట. అందరూ హ్యాపీగా ఉండాలంటే ఫస్ట్ చేంజ్ చేయాల్సింది థాట్ ప్రాసెస్. ఇట్లాగే ఉంటుంది నా లైఫ్ అనుకోకుండా ఎలా అయినా మార్చుకోగలను నా జీవితాన్ని అని అనుకోవాలన్నమాట. అట్లాంటి థాట్ ప్రాసెస్ ఉంటే ఖచ్చితంగా ఇట్లాంటి విసుగులు, గొడవలు ఏమీ ఉండవు. ఎందుకంటే కొందరి ఇళ్లలో ఏమున్నా లేకపోయినా ఆనందంగా ఉంటారు. వాళ్ళు అరుచుకోరు, తిట్టుకోరు, ఏమీ చేయరు. కొంతమంది ఇళ్లలో ఎన్నున్నా కూడా వాళ్ళు ఆనందంగా ఉండరు. ఎందుకంటే ఒకళ్ళ మీద ఒకళ్ళకి నువ్వు ఇంత అంటే నువ్వింత, నేను గొప్ప అంటే నేను గొప్ప, అట్లాంటి యాటిట్యూడ్స్‌తో ఉంటారనమాట. వీళ్ళు ఆ రోజుకి మంచిగా అయిపోయింది, అందరం ఆనందంగా ఉన్నాం అనుకుంటారనమాట. సో, ఇట్లాగా థాట్ ప్రాసెస్ ఏదైతే ఉందో దానివల్ల మనకి ఇట్లాంటివన్నీ వస్తాయన్నమాట. ఆ థాట్ ప్రాసెస్ చేంజ్ అవ్వాలంటే మన బాడీ ఆర్గాన్స్ ప్రాపర్‌గా వర్క్ చేయాలి. ఆర్గాన్స్ ప్రాపర్‌గా వర్క్ చేయాలంటే మంచి food తినాలన్నమాట. అందుకనే నేను ప్రతి వీడియోలో కూడా చెప్తాను చివరన, మంచి food తినండి, ఆరోగ్యంగా ఉండండి అని. సో, ముందు ఆరోగ్యంగా ఉంటే ఇవేవి ఉండవు. మీకు ఇట్లాంటివన్నీ జరగడం వల్ల, అనారోగ్యం వల్ల మనం మన వాళ్ళతో గడపడం కుదరదు. ఈ చిరాకుల వల్ల ఏంటి అంటే చిరాకు పడతాం ఈరోజు. నెక్స్ట్ డే వాళ్ళు మళ్ళీ మనతో మాట్లాడతారా? మన పిల్లల కంటే తప్పదు వాళ్ళు పెద్దయినంత వరకు. తర్వాత పెద్దయిన తర్వాత వాళ్ళు మనతో ఉంటారా? ఉండరు ఆబ్వియస్‌గా. ఎందుకంటే ఇప్పుడు పాతకాలంలో కన్నా ఇప్పుడు చూస్తున్నాం కదండీ వృద్ధాశ్రమాలు అని చెప్పి. అవి ఎందుకు వచ్చాయి అనుకుంటున్నారు? పిల్లలతో మనము చిరాకు పడ్డము, మంచి టైం స్పెండ్ చేయలేకపోవడము, ఇట్లాంటివి జరగడం వల్ల. సో, వాళ్ళు ఏంటంటే పెద్దయిన తర్వాత ఓకే, మా అమ్మ ఎప్పుడు ఇట్లాగే ఉంటుంది, మా అమ్మ ఎప్పుడు చిరాకుగానే ఉంటుంది, ఇట్లా అనుకుంటూ ఉంటారనమాట. సో, మనం వాళ్ళని అవాయిడ్ చేసి వాళ్ళని మనం హాస్టల్లో పడేస్తే వాళ్ళు కూడా మనల్ని తర్వాత అక్కడే పడేస్తారు. సో, పిల్లలతోని కానీ ఎవరితోనైనా కూడా మనం ఏదైతే కోరుకుంటామో అది వాళ్ళకి ఇవ్వాలన్నమాట. చాలా వరకు కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి. వాళ్ళు డిప్రెషన్‌లో ఉన్నారు, లేదంటే వాళ్ళు అలోన్‌గా ఉన్నారు, ఇట్లాగా మనకు చెప్తూ ఉంటారు. అప్పుడు మనం అది వినగానే నీకేంటి depression, నీకు బాగానే ఉన్నావు కదా, నీకు అన్నీ ఉన్నాయి కదా, అయినా depression ఎందుకు అని చెప్పి అంటూ ఉంటారు. ముందుగా చెప్పినట్లుగా ఈ అదే లోన్లీనెస్ కానీ, లేదు అనుకుంటే చిరాకు కానీ, విసుగు కానీ, ఇట్లా ఏంటి అనే డిప్రెషన్‌లో వెళ్ళిపోవడం కానీ, అలాంటివన్నీ ఏంటి అంటే కేవలం ఇంట్లో ఉన్న వాళ్ళకే కాదండి, బయటికెళ్ళి ఉద్యోగం చేసుకున్న వాళ్ళకి వస్తుంది. లేదు అనుకుంటే చాలామంది చాలా క్రియేటివ్‌గా వర్క్స్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి కూడా వస్తుందన్నమాట. రోజూ చేసే పని విసుగు అంతే. ఆ రోజూ చేసేదానికన్నా కొత్తగా చేయాలి అనేది అందరికీ ఉంటుంది. ఎంత క్రియేటివ్ వర్క్‌లో ఉన్నా కూడా వాళ్ళు క్రియేట్ చేసి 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 వాళ్ళకు కూడా విసుగొస్తుంది కదా. సో, అదనమాట. ఏ జాబ్ అయినా, ఏ జోనర్ అయినా, ఏ పర్సన్ అయినా కొత్తదనాన్ని కోరుకుంటాడు. దానివల్ల వాళ్ళకి విసుగు, చిరాకు, ఈ లోన్లీనెస్, depression అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ మధ్యకాలంలో ఈ సైకాలజిస్టులు వాళ్ళు ఎందుకు పెరిగారంటే మనతో మాట్లాడుకునే వాళ్ళు లేక ఆ మాటలన్నీ వాళ్ళు వింటారు కాబట్టి. ఎందుకంటే మనతో మాట్లాడుకునే వాళ్ళు ఉంటే మన బాధ అంతా చెప్పేసుకుంటే క్లియర్ అయిపోతుంది. కనీసం ఒక 25% అయినా తగ్గుతుంది బాధ. కావాలంటే మీరు ట్రై చేసి చూడండి. మీరు బాగా బాధలో ఉన్నారు, అది ఎవరికైనా చెప్పి చూడండి. ఇలాంటి మోడే నేను బయట వాళ్ళకి చెప్తే మళ్ళీ ఇబ్బంది ఏమో అని చెప్పి రికార్డ్ చేసుకొని మీకు మీరే వినమని చెప్పాను. సో, అట్లయినా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. సో, అట్లాగా బాధపడిపోతూ లోపల కుమిలిపోయే కన్నా మన బాధని వేరే వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేయొచ్చు.
ఒకవేళ అది చెప్పుకోలేని బాధ అయితే ఇట్లాగ రికార్డ్ చేసుకొని మనకి మనమే విని డిలీట్ చేసేసుకోవచ్చు. దానివల్ల కూడా మీకు ఊరటొస్తుంది. అట్లా వినేవాళ్ళు లేక, మనం చెప్పుకోలేకే ఇట్లాంటి డిప్రెషన్స్ అన్నీ వస్తున్నాయన్నమాట. అందుకనే ఇలా సైకాలజిస్ట్ వాళ్ళు పెరిగిపోతున్నారు. వాళ్ళేంటి, మనం చెప్పే ప్రతీదీ వింటారు. మన ఇంట్లో మనం చెప్పేది వినే అంత ఓపిక ఎవరికీ ఉండదు. ఒకవేళ విన్నా కూడా ఏదో ఒక మాట మాట అనుకుంటాం. ఎందుకంటే మనం ఆలోచించేది వాళ్ళ కోసమే, బాధపడేది వాళ్ళ కోసమే, అనేది వాళ్ళనే కాబట్టి. వాళ్ళకు కూడా ఎక్కడో దగ్గర వస్తుందన్నమాట. అందుకనే ఇప్పుడు ఎవరు మాట్లాడడానికి అంత ఇష్టంగా ఉండట్లేదు. వేరే వాళ్ళు మాట్లాడేది వినడానికి కూడా వీళ్ళకంత టైం ఉండట్లేదు. ఒకవేళ ఉన్నా కూడా ఈ ఫోన్లు, టీవీలు వచ్చేసి మనుషుల్ని ఇంకా దూరం చేస్తున్నాయి. ఈ వస్తువుల గురించి మాటలు వస్తాయి కాబట్టి నేను మీకు ఇంకొకటి కూడా చెప్తాను. ఇప్పుడు ఎగ్జాంపుల్, అప్పట్లో మనుషులతో మాట్లాడుకోవడం చాలా ఎక్కువ ఉండేది అనుకునేవాళ్ళు మీరు. కానీ కాదు. అప్పట్లో టైం ఉండదు, ఇద్దరికీ ఉండదు. బయట నుండి పొలం పనులు చేసుకొని, ఇంకేదో పనులు చేసుకొని ఇంటికి సాయంత్రానికి వస్తారు మగవాళ్ళు, పొద్దున్న వెళ్ళిపోతే. ఈ ఆడవాళ్ళు వాళ్ళు వెళ్ళిపోయిన దగ్గర నుంచి ఈరోజు మధ్యాహ్నానికి ఏంటి, రాత్రికి ఏంటి, ఆవకాయలు పట్టుకోవడం, పిండి వంటలు చేసుకోవడం, స్నాక్స్ లాంటివి చేసుకోవడం, ఇట్లా గడిపేస్తూ ఉంటారు. అది అయిపోయింది అనుకుంటే బట్టలు, ఇట్లా వీళ్ళకి కూడా టైం ఉండదు. ఆ తీరిక దొరికేదేంటి, రాత్రి ఎప్పుడో, అది కూడా భోజనం చేసేసిన తర్వాత పిల్లలుంటే పిల్లల్ని పడుకోబెట్టి అప్పుడు వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు. ఆ మాట్లాడుకునే ఆ అరగంట కూడా ఏదో ఈరోజు ఏం జరిగిందో, ఈరోజు ఏం జరిగిందో మాట్లాడుకొని పడుకుని పోతారు. దాంతో వాళ్ళకక్కడ రోజంతా మనకెన్ని గంటలున్నాయో వాళ్ళకి అన్నే గంటలున్నాయి. మనం ఎన్ని పనులు చేసామో వాళ్ళు అన్నే పనులు చేశారు. కానీ ఇక్కడ తేడా ఏంటి అంటే అప్పట్లో అన్నీ వాళ్ళే చేసుకునేవాళ్ళు. ఇప్పుడు మనకి మెషిన్స్ చేసి పెడుతున్నాయి. దానివల్ల అక్కడ చేసే అరగంట పని ఇక్కడ మనకి 5 నిమిషాల్లో అయిపోతుంది. అంటే అక్కడ మనకి 25 నిమిషాలు సమయం దొరుకుతుంది. ఆ 25 నిమిషాలు ఏం చేయాలో తెలియక ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు మాట్లాడుకోవడం వల్ల రోజు మాట్లాడుకున్నా విసుగే కదా, అస్తమాను నీతో ఏం మాట్లాడతాను అంటారు. సో అది కూడా విసుగే. అందుకనే ఎప్పుడు ఎలా మాట్లాడాలి, ఎప్పుడు ఎలా ఉండాలి అనేది మనం ప్లాన్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇంకొకటి చెప్తాను. ఇప్పుడు ఏదైనా మెషిన్కి రిపేర్ అయిపోయింది అనుకోండి, వెంటనే గబగబా వెళ్ళి ఆ మెషిన్ రిపేర్ చేసేసుకొని ఇంటికి తెచ్చేసుకుంటాం. అది బాగుపడే వరకు మనకు ఒక పని కాదు, మనం వేరే పని చెయ్యం. అది అయిందా, అది మనం చేయలేకపోతే చేసే వాళ్ళకి చెప్పి చేయించారా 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 అని వాళ్ళ బుర్ర తినేస్తాం అది ఇంటికి వచ్చే వరకు, మళ్ళీ బాగుపడి ఇంటికి వచ్చే వరకు. అదే ఇద్దరు కొట్టుకున్నారండి, ఇద్దరు కొట్టుకొని అంటే లైక్ వైఫ్ అండ్ హస్బెండ్స్ అవ్వచ్చు, లేదంటే పేరెంట్స్ చిల్డ్రన్ అవ్వచ్చు, అరుచుకున్నారు, దెబ్బలాడుకున్నారు. అక్కడ అది రిపేర్ వచ్చినట్టే కదా రిలేషను. ఆ రిపేర్ వచ్చిన రిలేషన్ని ఎంతమంది తొందరగా, ఇప్పుడు మిషన్ పాడైతే ఎంత తొందరగా రిపేర్ చేసుకొని తెచ్చామో అలాగే రిలేషన్షిప్స్ పాడవుతుంటే రిపేర్ చేసుకోగలుగుతున్నామా? ఎవరికి వాళ్ళు ఈగోలతో దూరంగా వెళ్ళిపోతున్నారు. నువ్వు మాట్లాడితే నేను మాట్లాడతాలే, నువ్వు మాట్లాడితే నేను మాట్లాడతాలే. ఒకవేళ ఎదురు తిరిగి మాట్లాడినా కూడా పోన్లే అని చెప్పి ఒకళ్ళు తగ్గి మాట్లాడినా కూడా అవతల వాళ్ళకి కోపం తగ్గదు. కోపం తగ్గే వరకు ఉండి వీళ్ళు వెళ్ళాలి. సో అది సాధ్యమవుతుందా? అవ్వనే అవ్వదు. అందుకనే రిలేషన్స్ ఇప్పుడు ఇలా ఉన్నాయన్నమాట. మనము మెషిన్స్తోనే బంధాన్ని కలుపుకొని మనుషులతోని దూరం అయిపోతున్నాం అన్నమాట. దానివల్ల ఇప్పుడు ఈ గొడవలు ఇట్లాంటివన్నీ రావడానికి మెయిన్ రీజన్ అది. సో ఇప్పుడు మనం ఏం చేయాలో మనకు అర్థమైంది కదా. మనుషులతో బంధం కలుపుకోవాలి, మెషిన్స్ని యూజ్ చేసుకోవాలి. కానీ మనం ఏం చేస్తున్నాం? మెషిన్స్తో బంధం కలుపుకుంటున్నాం, మనుషుల్ని యూజ్ చేసుకుంటున్నాం. మన వాళ్ళే అన్నీ మనమే.
మన దానికి
ఇప్పుడు ఇట్లా కలిసి ఉంటున్నారు అనుకునే లోపు వాళ్ళు విడిపోతున్నారు. వాళ్ళు విడిపోతారు అనుకునే వాళ్ళే కలిసి ఉంటున్నారు. అంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ రిలేషన్ని చంపేసుకుంటున్నారు చాలా వరకు. సో అట్లా కాకుండా మనకి మనం ఏం కావాలో తెలుసుకొని అది మనం చేయగలిగి ఉంటే రిలేషన్స్ని కూడా మనం ప్రొటెక్ట్ చేసుకునే వాళ్ళం అవుతాం. ఎందుకంటే మనం ఎందుకు ఇంత విసుగ్గా ఉన్నామో మనతో ఉండే పార్ట్నర్స్కి తెలియకపోవచ్చు. అది మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా. మగవాళ్ళు ఎందుకు అలా ఉంటున్నారో ఆడవాళ్ళకి అర్థం కాదు, ఆడవాళ్ళు ఎందుకు అంత విసుగ్గా ఉంటున్నారో మగవాళ్ళకి అర్థం కాదు. సో దానివల్ల ఏమవుతుందంటే వీళ్ళేమన్నా వాళ్ళకి కోపం వస్తుంది, వాళ్ళేమన్నా వీళ్ళకి కోపం వస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే వర్కింగ్ ఉమెన్స్ అయితే ఇద్దరు ఈగో క్లాషెస్ వస్తాయో లేదంటే ఇద్దరికి సమాన హక్కులు ఉన్నాయని పోరాడుతూ ఉంటారు. అదే వర్క్ చేయలేని వాళ్ళైతే మరీ దీనం. వాళ్ళు పాపం వాళ్ళు అలా చూడకపోవచ్చు, కానీ వీళ్ళకి నేనేమి పని చేయట్లేదు అందుకనే వీళ్ళు నన్ను తిడుతున్నారు, లేదంటే నేను నా సొంతంగా నేను ఏది సంపాదించుకోవట్లేదు అందుకనే ఎవరు నాకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు అనే ధోరణిలోకి వెళ్ళిపోతూ ఉంటారనమాట. అది కూడా ఒక కైండ్ ఆఫ్ డిప్రెషనే. ఎందుకంటే రోజు చేసే పనే, దీనికి అంత వాల్యూ ఉండదని మనం అనుకుంటాం. కానీ అదే పని చేసే పని వాళ్ళకి ఎంతెంత ఇస్తున్నాం చెప్పండి? మనం కూడా పని చేస్తున్నట్టే. ఉద్యోగం చేసిన వాళ్ళు మాత్రమే డబ్బులు సంపాదిస్తున్నారు అది ఇది అనుకుంటే, ఆ ఉద్యోగం చేసే వాళ్ళు ఆరోగ్యంగా ఉండేలా చూస్తున్నామంటే మనం ఇంకా వాళ్ళకన్నా డబల్ చేస్తున్నట్టు. అందుకని ఇంట్లో కూర్చొని పనిచేసేవాళ్ళు, మేము ఇంట్లో కూర్చుంటున్నాము అట్లాగా మనకు ప్రవచనాలు చెప్తారు గురువుగారు. ఇంట్లోనే ఉంటున్నామండి ఏమీ చేయట్లేదంటే, వాళ్ళు ఏమీ చేయకపోతే మనకి ఏది గడవదు. వాళ్ళు లేవకపోతే పొద్దున్నే మనకి టిఫిన్ దొరకదు, వాళ్ళు కదలకపోతే కూరగాయలు ఇంట్లోకి రావు, ఇల్లు నీట్గా ఉండదు, మా బట్టలు వేసుకోవడానికి మంచిగా ఉండవు. సో బయటకు వెళ్ళేవాళ్ళు బయటికి ప్రశాంతంగా ఎటువంటి ఆలోచన లేకుండా వెళ్ళాలి అంటే ఇంట్లో ఉన్నవాళ్ళు ఇంట్లో ఉన్న పనులు చేసుకోవాలి. సో ఇద్దరూ సమానమే. అందుకని ఆ ఆలోచనని మనసులోంచి బయటకు తీసేయాలి ఫస్ట్. అదే ఎదుటి వాళ్ళకి మన మీద ఆలోచన ఉందనుకోండి ఇంకా కష్టమే, చెప్పలేం దానికి. ఎందుకంటే మనం ఆ వేసే ప్రతి అడుగు కూడా భారంగానే ఉంటుంది, తినే ప్రతి మెతుకు కూడా భారంగానే దిగుతుంది. కానీ మన జీవితం ఇంతే అని చాలామంది ట్రై చేస్తూనే ఉంటారు. ఇలాగే ఉంటే బెటరేమో, వాళ్ళ కోసం ఇంకా మారితే వాళ్ళు మారతారేమో అనే పిచ్చి ఆలోచనలో ఉంటారు. వాళ్ళ కోసం మనం మారితే మనం మారుతాం కానీ వాళ్ళు మారరు. అందుకని మన కోసం మనం ఆలోచించుకుంటూ ఎట్ the same time వాళ్ళని వదిలేయమని నేను ఎప్పుడూ చెప్పను. వాళ్ళని మార్చుకునే ప్రయత్నం చేయాలి తప్ప మనమే ఇస్తూ ఉంటే అస్తమాను ఇప్పుడు బ్యాంక్లో ఒక కిడ్డీ బ్యాంక్లో డబ్బులు వేస్తాం, వేస్తూ ఉంటే నిండుతుంది, తీస్తూ ఉంటే ఖాళీ అవుతుంది. సో వేస్తూ తీస్తూ ఉంటే సమానంగా మనకు అవసరమైనప్పుడు ఉపయోగపడుతుంది, అవసరం లేనప్పుడు మనం మన దగ్గర ఎక్కువ ఉన్నప్పుడు అందులో వేస్తూ ఉంటే తర్వాత మనమే వాడుకుంటాం. సో ఇలాగే మన రిలేషన్స్లో ఉండే రెస్పెక్ట్ కూడా అట్లాంటిది. రెస్పెక్ట్ అనేది స్పెసిఫిక్ వర్డ్ మీకు అర్థం కావాలని చెప్తున్నాను, కానీ రిలేషన్షిప్స్లో రెస్పెక్ట్ ఏంటి? ఎఫెక్షను, ఫీలింగ్సు, లవ్, ఇట్లాంటివన్నీ. సో ఇవన్నీ ఒక్కళ్ళే ఇస్తూ ఉంటే ఎప్పటికోకప్పుడు అది ఖాళీ అయిపోతుంది. మనం కూడా ఇవ్వాలి, ఎట్ the same time తీసుకోవాలి కూడా. సో ఇవ్వడం ఎలా అయితే నేర్చుకున్నామో తీసుకోవడం కూడా అట్లాగే నేర్చుకోవాలి. వాళ్ళకి ఇవ్వడం ఎట్లా అయితే నేర్పిస్తున్నామో తీసుకోవడం కూడా అట్లాగే నేర్పించాలి కూడా. ఎప్పుడు ఇస్తూ ఉండకూడదు, అట్లాగే ఎప్పుడు తీసుకుంటూ కూడా ఉండకూడదు. అది కూడా కొత్తగా ఉండాలి. సో ఎప్పుడు మనమే ప్రేమిస్తున్నాం అనుకోండి, ఒకసారి కొత్తగా వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడానికి ట్రై చేసి చూడండి, మీకే ఆ మార్పు తెలుస్తుంది.
ఏ విషయంలోనైనా మనం ఏం తీసుకుంటాం అనే దాన్ని బట్టే మన లైఫ్ డిపెండ్ అయి ఉంటుంది. మనం క్లోజ్డ్‌గా ఉండే సర్కిల్‌లో ఉంటే ఇట్లాగే ఉంటాం. ఎప్పటికీ ఇట్లాగే ఉంటాం. చేంజ్ అనేది మన లైఫ్‌లో ఉండదు. ఒక్కసారి ఆ క్లోజ్డ్‌గా ఉండే సర్కిల్‌లోంచి కొంచెం ఓపెన్ అప్ అయి బయటికి చూస్తే మనకుండే ఆ విసుగు, చిరాకు ఉండకపోవడం వల్ల ఇంట్లో హార్మోని దెబ్బతినకుండా ఉంటుంది. అలాగే మన ఆరోగ్యం కూడా దెబ్బతినకుండా ఉంటుందన్నమాట. మనం ఆనందంగా ఉంటేనే మన ఆరోగ్యం ఉంటుంది. మనం ఆరోగ్యంగా ఉంటేనే మన చుట్టూ ఉన్న వాళ్ళకి మనం సేవ చేయడానికైనా, వాళ్ళకి కావాల్సినవి ఏర్పాటు చేయడానికైనా మనకి బలం ఉంటుంది. ఇట్లా చేయడం వల్ల వాళ్ళకి మన మీద ప్రేమ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ మీద విసుక్కోకుండా ఉండడం వల్ల వాళ్ళు మనతో విసుక్కోకుండా ఉంటారు. మనం రోజు విసుక్కున్నాం అనుకోండి, ఏదో ఒక రోజు వాళ్ళు విసుక్కుంటారు కదా! సో ఇట్లాగా రిలేషన్స్ అనేవి బ్రేక్ అవుతూ ఉంటాయి. ఇట్లా నేను చెప్పిన వాటిలో ఏది మీకు నచ్చినా ఒక్కసారి ట్రై చేసి మీకు నిజంగా అది జరిగితే నాకు ఖచ్చితంగా కమెంట్ త్రూ తెలియజేయండి. మీకు నేను చెప్పిన వాటిలో ఏది బాగా నచ్చిందో కూడా చెప్పండి. నేనేమి కొత్త విషయాలు చెప్పకపోయి ఉండొచ్చు, కానీ మీకు ఏదో ఒక్కటైనా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ న్యూ ఇయర్‌కి నేను తీసుకునే రిజల్యూషన్ అయితే ఇదేనండి. కోపం తగ్గించుకోవడమే మెయిన్ మోటివ్ అనుకుంటున్నాను. నాకైతే చాలా కోపం ఉంటుందన్నమాట. అంటే కోపం వచ్చింది అంటే కంట్రోల్ చేసుకోలేను. సో అట్లాంటిది నా కోపం. దానివల్ల చాలా వరకు నేను మిస్ అయ్యాను. అండ్ చాలా వరకు నేను ఇబ్బంది పడ్డాను. సో, అట్లాగా ఇంకొకళ్ళెవరు ఇబ్బంది పడకుండా ఉండాలి అని నా ఎక్స్‌పీరియన్స్‌తో పాటు రిమైనింగ్ అందరి దగ్గర చూసినవి నేను మీకు చెప్పాననమాట. సో, మీరు ఈ ఇయర్‌కి ఏం రిజల్యూషన్ తీసుకుంటున్నారనేది కూడా నాకు కామెంట్ త్రూ తెలియచేయండి. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ ఇంకొకసారి thank you so much అండి. ఈ 2024లో మీరు నాకు చాలా నేర్పించారు. చాలా ప్రేమనిచ్చారు. సో, నేను ఇది ఇలా కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నాను. ఈ 2025 కొత్త సంవత్సరం అందరికీ మంచి జరిగి, అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year. Thank you so much. Bye.